Kumbh Mela ఎనిమిది వందల యాభై ఏళ్ల చరిత్ర ఉన్న ఈ మహాకుంభమేళాకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపుంది. ప్రతి పన్నెండేళ్లకొకసారి జరిగే ఈ మహాకుంభమేళాకి దేశ విదేశాల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. కానీ దీని అసలు చరిత్ర ఏంటి అనేది చాలా మందికి తెలీదు. కుంభమేళా సమయంలో దేవతలు నిజంగా భూమి మీదకొస్తారా? సాధారణ రోజుల్లో అసలు కనిపించని అఘోరాలు, నాగసాధువులు కుంభమేళా జరిగే ప్రదేశంలో సడన్గా ఎలా ప్రత్యక్షమవుతారు? ఎలాంటి వాహనాలు లేకుండా హిమాలయాల నుండి కుంభమేళాకి అంత దూరం ఎలా ప్రయాణిస్తారు? కుంభమేళా తర్వాత కిలోమీటర్ దూరం వరకి వెళ్ళినట్లు వెళ్ళి సడన్గా ఎలా మాయమైపోతారు? కుంభమేళాకి వచ్చిన అఘోరాలు, నాగసాధువులు అక్కడ ఏం చేస్తారో తెలుసా? వీటన్నిటి వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేశం నలుమూలల నుంచి ప్రపంచ వ్యాప్తంగా తండోపతండాలుగా భక్తులు వచ్చి పుణ్యస్థానాలు ఆచరించే మహాక్రతువు కుంభమేళా. త్రివేణి సంగమ క్షేత్రంలో జరిగే మహాక్రతువు కుంభమేళా. ప్రతి పన్నెండేళ్లకొకసారి నిర్వహించే ఈ ఆధ్యాత్మిక మహామేళా విశేషాలని లోతుగా పరిశీలిస్తే కుంభం అంటే కుండ లేదా కలిసం అని అర్థం. భారతీయ ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశి, మేళా అంటే కలయిక లేదా జాతర. కుంభరాశిలో నిర్వహించే ఉత్సవం కావడంతో దీన్ని కుంభమేళాగా పిలుస్తారని హిందూ ధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయి. ప్రతి పన్నెండు సంవత్సరాలకొకసారి మహాకుంభమేళా ఎందుకు నిర్వహిస్తారనే దానికి సంబంధించి పురాణాల ప్రకారం ఓ కథ ప్రచారంలో ఉంది. అమృతం కోసం దేవతలు, రాక్షసులు కలిసి క్షీరసాగర మదనం చేశారు. ఆ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషం లాంటివి బయటకొచ్చాయి. వాటితో పాటుగా అమృత కాండం కూడా బయటకొచ్చింది. దానికోసం దేవతలు, రాక్షసులు మధ్య పన్నెండు రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. అంటే ఈ పన్నెండు రోజులు భూమిపై పన్నెండేళ్లతో సమానం. ఈ సమయంలో అమృత కాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయి. అలా అమృతం ఒలికిన ఈ ఆ నాలుగు ప్రదేశాలే ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్. అందుకే ఈ ప్రాంతాలని అత్యంత పవిత్రమైనవిగా పరిగణిస్తారు. అక్కడే కుంభమేళాలు నిర్వహిస్తారు.
అయితే దీనిపై మరో కథ కూడా ప్రచారంలో ఉంది. సాగరమదనంలో ఉద్భవించిన అమృత కలశాన్ని మోహిని అవతారంలో విష్ణువు తన వాహనమైన గరుడకి ఇచ్చి భద్రపరచమంటాడు. గరుడు తన కలిశాన్ని తీసుకుని వెళ్తూ ఉండగా అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లోని పుణ్యనదుల్లో నాలుగు చోట్ల నాలుగు అమృతపు చుక్కలు పడ్డాయట. అందుకే ఈ నాలుగు ప్రదేశాల్లో ఒక చోట ప్రతి మూడేళ్లకొకసారి కుంభమేళా వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. అంటే ప్రతి పన్నెండేళ్లకొకసారి ఒక పట్టణంలో కుంభమేళా వేడుకలు నిర్వహిస్తారు. ఆరేళ్లకొకసారి జరిగే దాన్ని అర్ధ కుంభమేళా అని, పన్నెండేళ్లకొకసారి జరిగే వేడుకలని పూర్ణ కుంభమేళా అని, నూట నలభై నాలుగేళ్లకొకసారి జరిగే వేడుకలని మహా కుంభమేళా అని పిలుస్తారు. సూర్యుడు, బృహస్పతి గదుల స్థానాల ఆధారంగా ఈ వేడుకను నిర్వహిస్తూ ఉంటారు. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు అలహాబాద్ ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళా నిర్వహిస్తారు. చివరిగా రెండు వేల పది జనవరి మార్చిలో హరిద్వారలో పూర్ణ కుంభమేళాను నిర్వహించారు. ఎక్కడైతే ఈ మేళా నిర్వహిస్తారో అక్కడ నదీ జలాలలో భక్తులు పవిత్ర స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. వాస్తవానికి ప్రాణకోటి మనుగడకి నీరే ఆధారం. అందుకే హిందూ సంస్కృతిలో నదులన్నిటినీ దేవతలుగా పూజిస్తారు. నదీ తీరాలలో స్నానమాచరిస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయని హిందువుల నమ్మకం. అందుకే ఎక్కడైతే ఈ మేళా నిర్వహిస్తారో అక్కడ నదీ జలాలలో భక్తులు పవిత్ర స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ఈ శుభ సమయంలో గ్రహాలు, నక్షత్రాల సంగమం అంతా పవిత్ర జలంలో వచ్చి చేరుతుందని నమ్ముతారు. కుంభమేళా సందర్భంగా ఎంతో మంది మునులు, యోగులు, సాధువులు దర్శనమిస్తారు. సాధారణంగా వారిని దర్శించుకోవడం సులభ సాధ్యం కాదు. కానీ కుంభమేళా సమయంలో వారే స్వయంగా దైవ స్వరూపులు దిగివచ్చి భక్తులని ఆశీర్వదిస్తారు. కుంభమేళాలో ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకునేది అఘోరాలు, నాగసాధువుల గురించే. పురాతన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ సాధువులు ఒళ్ళంతా విభూది రాసుకుని ఉంటారు. దిగంబరులై కనిపించే ఈ సాధువులు కుంభమేళాలో ప్రత్యేక ఆకర్షణ. ఇక సాధారణంగా అఘోరాలకి, నాగసాధువులకి అపూర్వ శక్తి సామర్థ్యాలు ఉన్నాయా అన్నది ఇప్పటికే ఒక రహస్యమే. వారంతా ఒక వింత రూపంలో ఉంటూ శరీరాన్ని బూడిదతో పూసుకొని, వెంట్రుకలు ఆడవారిలా పెంచుకొని, చేతిలో మానవుని పుర్రె పట్టుకొని చూస్తేనే మనుషులకు భయపడేలా ఉంటారు. వీరి జీవితాలు, ఆహార నియమాలు అన్నీ వింతగా ఉంటాయి. వీరు నరమాంసాన్ని ఇష్టపడడం, శవాలని ప్రేమించటం ఎక్కువగా చేస్తారు. మనకెప్పుడైనా కనిపించినప్పుడు వారి చేతిలో మానవుని పుర్రె ఉంటుంది. అది ఖచ్చితంగా మగవారి పుర్రె అయి ఉంటుంది. మీరెప్పుడైనా గమనించారా? గమనిస్తే కామెంట్ చేయండి.
ఎందుకంటే వారు ఆడవారి పుర్రెలని ఎట్టి పరిస్థితిలో ముట్టుకోరు. మగవారి పుర్రెను వారికి అనుకూలమైన రోజులలో శ్మశానాలలో క్షుద్ర పూజలు చేస్తూ పుర్రెని కళ్ళపై భాగం నుంచి కోసి దానిని ఒక పాత్రలాగా చేస్తారు. వీరు తినే ఆహారమంతా ఈ పుర్రెలోనే తింటారు. అలాగే వీరు యాచించటం కూడా అదే పుర్రెలో యాచిస్తారు. వీరు ఎప్పుడూ పరమశివుణ్ణి స్మరిస్తూ ఉంటారు. ఇక మామూలు రోజుల్లో ఎవరికీ కనిపించని అఘోరాలు కుంభమేళా పుష్కరాలు జరిగే సమయంలో హిమాలయాల నుంచి కుంభమేళా జరిగే ప్రదేశాలకి ఖచ్చితంగా వస్తూ ఉంటారు. మరి కుంభమేళా జరిగే స్థలం కానీ లేదా అంత దూరం నుండి వారి ప్రయాణం కానీ ఎలా చేస్తారు అనే విషయం ఎవ్వరికీ తెలియదు. ఇక నాగసాధువులు ఈ అఘోరాలుగా ఇంత కఠినంగా ఉండరు. ఎందుకంటే వీరెప్పుడూ కఠినమైన ధ్యానంలో సాధన చేస్తూ ఉంటారు. వీరి అంతిమ లక్ష్యం మాత్రం మామూలు మనుషులకు కనిపించని దేవుని వారు ప్రత్యక్షంగా చూడడమే. సంవత్సరాల పాటు వీరు ఆహారం, నీరు లేకుండా ధ్యానం చేయగలరు. ఈ నాగసాధువులు గాలిలోని ఏదైనా తాయెత్తు లేదా బూడిద తీసి భక్తులకిస్తూ ఉంటారు. ఇలా చేయడం మామూలు విషయం కాదు. ఎందుకంటే గాలిలో ఒక వస్తువును సృష్టించటం అంత సులువు కాదు. దీన్నే ఆధునిక విజ్ఞాన శాస్త్రం న్యూక్లియర్ ట్రాన్స్మ్యూటేషన్ అని అంటారు. అలాగే బాహ్య ప్రపంచానికి దూరంగా ఎక్కడో హిమాలయ గుహల్లో, కొండల్లో, నదీ తీరాల్లో ఉండే నాగసాధువులు మాత్రమే ఇలాంటివి చేస్తూ ఉంటారు. సాధారణ రోజుల్లో కనిపించని అఘోరాలు, నాగసాధువులు వీరుండే ప్రాంతం నుండి కుంభమేళా జరిగే ప్రదేశంలో ఎలా ప్రత్యక్షమవుతారు? కుంభమేళా ముగిసాక తిరుగు ప్రయాణంలో ఒక కిలోమీటర్ దూరం వరకు కనిపించి హఠాత్తుగా ఎలా మాయమైపోతారు? ఆ ప్రాంతంలో తప్ప మరెక్కడా వారి జాడ ఎందుకు కనిపించదు? వీటన్నిటికీ సమాధానం ఒక్కటే, అదే సూక్ష్మ శరీర యానం, అదే నానో టెక్నాలజీ. నానో టెక్నాలజీ అంటే పెద్ద పరిణామాలని అతి చిన్న పరిణామాల్లో చేసి ఒక చోటు నుండి మరో చోటకి తరలించటం. అఘోరాలు కూడా దేశంలో ఎక్కడా కుంభమేళా జరిగినా వేల సంఖ్యలో వస్తారు. అయితే వచ్చేటప్పుడు కానీ తిరిగెళ్ళేటప్పుడు కానీ ఎవ్వరికీ కనిపించరు. కేవలం కుంభమేళా జరిగే ప్రాంతంలో మాత్రమే కనిపిస్తారు. అఘోరాలు, నాగసాధువులు నానో టెక్నాలజీని ఉపయోగించి ఎవ్వరికీ కనిపించకుండా హిమాలయాల నుండి ఎక్కడికైనా వచ్చి తిరిగెళ్తున్నారని పూర్వకాలంలోనే ముని ఋషులు ఈ టెక్నాలజీల గురించి రాసిపెట్టారని, హిమాలయాల్లో తపస్సు చేస్తే ఆ శక్తులన్నీ లభిస్తాయని కొంతమంది భావిస్తున్నారు. ఎప్పుడూ హిమాలయాల్లోనే ఉండే అఘోర నాగసాధువులకి నిజంగానే అద్భుత శక్తులున్నాయా అనేది అంతు చిక్కని ప్రశ్నే. వారికి శక్తులున్నాయని చెప్పుకోవడమే తప్ప ప్రత్యక్షంగా చూసిన వారెవ్వరూ లేరు. అయితే నెలల తరబడి హిమాలయాల్లోని మంచు పర్వతాలలో ఉండడం అనేది మామూలు మనుషులకి మాత్రం సాధ్యం కాదని అంటూ ఉంటారు ఆధ్యాత్మికవేత్తలు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూడా కుంభమేళాకి వెళ్ళారా ఎప్పుడైనా? వెళ్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.